Hello friends, welcome back to our channel. ఇది మొన్నటి వరకు ప్రపంచంలోనే అతిపెద్ద పిచ్చాసుపత్రి, మానసిక చికిత్సాలయం. ఇప్పుడు మాత్రం దెయ్యాల శాల, దెయ్యాలకు ఆవాసంగా మారిందనే భయాందోళనలు వ్యాపిస్తూ ఉన్నాయి. మీకేమైనా సాహసం చేయాలని ఉన్నా లేదా దెయ్యాలుండే ప్రాంతాలు దర్శించాలనిపించినా ఇది ఒక బెస్ట్ ప్లేస్. అమెరికా జార్జియాలో ఉన్న సెంట్రల్ స్టేట్ హాస్పిటల్. ఒకప్పుడు వేలాది మందికి మానసిక చికిత్స అందించిన ఈ ప్రాంతం ఇప్పుడు దయ్యాలకు ఆవాసంగా మారిందనే ప్రచారం సాగుతోంది. ఆసుపత్రిలోని ఓ చిన్న బ్లాకు మాత్రమే ఇప్పుడు యాక్టివ్గా ఉంది. దాదాపు మూడు వందల మంది రోగులకు చికిత్స అందుతోంది. ఇప్పుడు రెండు వేల ఇరవైలో ఈ ఆసుపత్రిని పర్యాటక ప్రాంతంగా మార్చారు. స్థానికులు చెప్పిన దాని ప్రకారం ఈ ఆసుపత్రి దయ్యాలకు ఆవాసంగా మారిపోయింది. ఖాళీగా ఉన్న భవంతుల్లో దయ్యాలు తిరుగుతున్నాయంటున్నారు. అయితే అధికారికంగా దీనిపై స్పష్టత లేదు. ఈ పిచ్చాసుపత్రి ప్రాంగణం ఇరవై ఐదు వేల కంటే ఎక్కువ మంది రోగుల్ని సమాధి చేశారు. ఆ రోగుల పేర్లతో కూడిన ప్లేట్లు ఆ సమాధుల వద్ద ఉన్నాయి. ఆసుపత్రి పరిస్థితి క్రమంగా దిగజారిపోతోంది. రోగులు రావడం తగ్గిపోయింది. దాదాపు వెయ్యి ఎకరాలు నిర్మించిన ఈ ఆసుపత్రిలోకి రెండు వందల బ్లాకుల్లోకి దెయ్యాల్ని పట్టుకునే వాళ్ళు రావడం మొదలైంది. ఈ ఆసుపత్రిలో రోగుల్ని అత్యంత అమా అమానుషంగా ఉంచి చికిత్స అందించేవారని తెలుస్తోంది. చిన్నారుల్ని ఇనుప పంజరాల్లో బంధించేవారు. పెద్దవారిని బలవంతంగా స్టీమ్ బాత్, చల్లని నీళ్లతో స్నానం చేయమని ఒత్తిడి తెచ్చేవారు. ఈ ఆసుపత్రిని పద్దెనిమిది వందల నలభై రెండులో నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై వరకు ఈ ఆసుపత్రి ప్రపంచంలోనే అతిపెద్ద మానసిక చికిత్సాలయంగా ప్రసిద్ధికెక్కింది. ఆ సమయంలో ఒకేసారి పన్నెండు వేల మంది కంటే ఎక్కువ చికిత్స తీసుకునేవారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రోగులు తగ్గిపోయారు. ఆసుపత్రిలో ఎక్కువ భాగం శిథిలమైపోయింది. ఇప్పటికీ కొంతమందికి చికిత్స అందుతోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.